యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన డెబ్బై ఎనిమిది మొదటి ముప్పై తొమ్మిది వచనాలు. డెబ్బై ఎనిమిది మొదటి ముప్పై తొమ్మిది వచనాల్లో ఆ, ఆయన ఆ దేశం యొక్క పరిస్థితి, ఆ దేశం యొక్క ఆ, చరిత్రను గురించి, ఇస్రాయేల్ చరిత్ర గురించి మనం నేర్చుకోగలిగిన అనేక విషయాలు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మనం ఈ భాగంలో చూడొచ్చు. మొదటి వచనంలో ఆయన అంటున్నాడు, నా బోధ వినండి, నా నోటి మాటలని ఒకసారి వినండి అని చెబుతా ఉంటున్నాడు. ఇంకో మాటలో చూసినట్లయితే ఈ ఈ ఈ యొక్క అద్భుతమైన పరిచర్యనే ఈ చివరి దినాల్లో సంఘం పోగొట్టుకుంటుందిగా. సంఘంలో ఆ, ఆ, ఈ ఈ పరిచర్యని నిర్లక్ష్యం చేస్తున్నట్టు మనం చూడొచ్చు. ఏంటి పరీక్ష పరి పరిచర్య అని అంటే టీచింగ్ పరిచర్య, లేకపోతే నేర్పించడం, లేకపోతే దేవుని వాక్యాన్ని నేర్చుకునే ఈ పరిచర్య. ఆ, ఈ కేవలం అద్భుతాలతో పని జరగదు, కేవలము ప్రవచనాలతో పని జరగదు, కేవలం ఇంకేదో ఇంకేదో సూచక్రియలతో పని జరగదు. అందుకనే ఆయన సంఘము కట్టేటప్పుడు మనం చూసినట్లయితే అపోస్తులు వాళ్ళు ఏం చేశారు? వాక్యాన్ని బోధించారు, వేరే కూడా చేశారు, కానీ వాళ్ళు వాక్యం బోధించే పని మీద ఉన్నారు. ఆ తర్వాత కాపర్లు, వీళ్ళు ఎక్కువగా ఏం చేస్తారు? మళ్ళీ వీళ్ళు వాక్యం బోధిస్తారు. ప్రవక్తలు, ఈ ప్రవక్తలు ఏదో ప్రవచనాలు భవిష్యత్తు గురించి చెప్పడమే కాదు, కానీ ఈ ప్రవక్తల యొక్క ప్రాముఖ్యమైన పని క్రీస్తు గురించి నా వాక్కు, మళ్ళీ ఇది బోధే. ఆ తర్వాత డైరెక్ట్ గా బోధకులు, వీళ్ళు ఇక చేసేదే బోధ. ఆ ఆ తర్వాత ఆ సువార్తికులు, సువార్తికులు బయటికి వెళ్ళి చేసేది బోధ. అంటే ఇంకో మాటలో సంఘానికి ఇచ్చిన ఐదంతల పరిచర్య కూడా బోధ అనే పునాదుల నుంచి కొంచెం అటు ఇటు వ్యత్యాసాలంతే. ఆ బోధని ఎవరికి చేస్తున్నారనే దాన్ని బట్టి ఎట్లా చేస్తున్నారు, మెట్టుకి బోధించడమే. ఈ బోధ అనే పరిచర్యని ఈ ఈ ఈ ఈ యుగంలో, ఈ ఆధునిక యుగంలో నిదానంగా భావోద్రేకాలకి, ప్రదర్శనలకి, లేక ఆరాధనలకి, ఆ లేక ఇంకా ఇంకా నానా రకాల కొత్త కార్యక్రమాలకి, ఇంట్రెస్టింగ్ థింగ్స్కి, ఏదేదో దానికి మనం బోధని కల్తీ చేసేసి బోధ యొక్క ఆ ప్రాధాన్యతని తక్కువ చేసి ఆ దేవుని వాక్యమే ఏముందిలే అన్నట్టు దాన్ని నిదానంగా తీసేస్తా ఉంటున్నాం. ఇక్కడే ఇక్కడే సంఘం యొక్క పతనము ఆరంభమవుతా ఉంటది. కనుక మొదటి వచనంలో ఆయన చెప్తున్నాడు, నా బోధ వినండి అని చెబుతా ఉంటున్నాడు. ఈ బోధ అనేది పాత నిబంధనలు, కొత్త నిబంధనలు. యేసు ప్రభువారు కూడా చేసిన పని ఇదే. ఆయన ప్రతి ఉదయం ఆయన స్వస్థపరిచిన ఆచూకీలు చాలా ఉన్నాయి. అయితే అవన్నీ అవన్నీ అక్కడక్కడ జరిగిన సందర్భాలు. రెగ్యులర్గా ఆయన చేసే పని ఏంటి అని అంటే, ప్రతిరోజు రెగ్యులర్గా ఆయన చేసే పని అద్భుతాలు కాదు. రోజు రెగ్యులర్గా ఆయన చేసే పని సూచక్రియలు కాదు. రోజు రెగ్యులర్గా ఆయన చేసే పని బోధించడం. ప్రతి ఉదయం ఆయన దేవాలయంలో బోధిస్తా వచ్చాడని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంటుంది. కనుక ఈ పనికి మనం ఎప్పుడైతే ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఇస్తామో అప్పుడు ఆ ఆ పనిని బట్టి మాత్రమే నిజంగా ప్రభు యొక్క కార్యం జరుగుతది. ఈ విషయాన్ని మనం గమనించి ఈ కోణాలో మనము ఏ పరిచర్యనైనా ముందుకు తీసుకెళ్లే వారంగా ఉండాలి. ఏం బోధ అనంటే కింద చెప్తా ఉంటున్నాడు. రెండవ వచనంలో ఆయన అంటున్నాడు, ఆ దాచబడిన విషయాలను, రహస్యమైన విషయాలు, లేక దాచబడిన, I will utter hidden things, దాచబడిన విషయాలు నేను నీకు చెప్తానని రెండవ వచనంలో అంటున్నాడు. ఆ తర్వాత మూడవ వచనంలో అంటాడు, ఏవైతే మనం విన్నామో, ఏవైతే మనము తెలుసుకున్నామో, ఏవైతే మన పితరులు మనకు చెప్పారో, రెండవ వచనంలో దాచబడింది అంటున్నాడు. మళ్ళీ ఇక్కడ ఏదైతే విన్నామో అంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే వీళ్ళు విని దాన్ని మర్చిపోయారు, విని దాన్ని దాన్ని నిర్లక్ష్యం పెట్టేశారు, విని దాన్ని పెద్దగా పట్టించుకోకుండా దాన్ని కొంచెం అంత నిర్లక్ష్యం చేసేస్తా వచ్చారు. ఎప్పుడైతే దాన్ని విని కొంచెం నిర్లక్ష్యం చేసుకుంటూ వచ్చారో ఆ సమయంలో ఈయన చెప్తా ఉంటున్నమాట, నిర్లక్ష్యం చేసి ఆ తోసివేయబడతా లేక కనుమరుగైపోతుంటున్న ఈ పరిచయం నేను మళ్ళీ తీసుకొని వచ్చి కొత్తవేం చెప్పను. ఏవైతే విన్నామో, ఏదైతే చూసామో, మన పితరులు ఏదైతే వాళ్ళు మనకు అందించారో అవే అవే విషయాలు. కనుక ఈ విషయాన్ని ఆ నాలుగో వచనం అంటాడు, వచ్చే భావితరానికి చెప్పాల్సిన పని ఎంతైనా ఉంది. ఒకవేళ భావితరానికి మనం చెప్పకపోతే అప్పుడు ఆ తరము ఆ నుంచి వాళ్ళు దేవునికి దూరం అయిపోతారు. ఇక్కడ ఆయన చాలా ప్రాముఖ్యమైన పాత నిబంధన నియమాన్ని పెడతా ఉంటున్నాడు. ప్రాముఖ్యంగా మనం లేఖనాల్లో చూసినట్లయితే ఆ సహోదరుల కూడిక, సహోదరుల కూడిక, లేక పిల్లల పరిచర్య, యవనస్తుల పరిచర్య మనకు పెద్దగా కనపడవు. కొత్త నిబంధనలో కావచ్చు, పాత నిబంధనలో కావచ్చు, పెద్దగా ఈ ఈ ఈ ఒక మీటింగ్ అన్నట్టు మనకు కనపడవు. కానీ ఆ మరి ఎలా పరిచర్య జరిగింది అని అంటే పాత నిబంధనలో ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయము ఆరు నుంచి తొమ్మిది వచనాల వరకు మీరు నేను మీకు ఇస్తున్న ఆజ్ఞలు మీ హృదయం అనే ఆ పలక మీద ఉండాలి, వాటిని మీరు మీ పిల్లలకి నేర్పించాలి, కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, నడిచినప్పుడు మీ పిల్లలకి నేర్పించండి అని చెప్తా, మీ చేతులు కట్టుకోండి, మీ బాసికంలో కట్టుకోండి, మీ ఆ గృహ ద్వారాలకి కట్టండి అని చెప్తా ఉంటున్నారు. అంటే కుటుంబంగా ఒకరి నుంచి ఒకరికి నేర్పిస్తున్న ఈ నేపథ్యాన్ని మనం చూడొచ్చు. అంతేకాకుండా ఆ ఇరవై నుంచి ఇరవై ఐదు వచనాల్లో చరిత్రలో గతంలో జరిగిన విషయాలు మళ్ళీ మళ్ళీ చెప్పండి మీ పిల్లలకి. దేవుడు దేవుడి గురించి మీరు చెప్పినప్పుడు వాళ్ళు అడుగుతారు, ఇదెందుకు ఇట్లా, ఇదెందుకు ఇట్లా. అప్పుడు మీరు గతాన్ని గుర్తు చేయండి. మనం ఐగుప్తులో ఇదే ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయము ఇరవై నుంచి ఇరవై ఐదు వచనాల వరకు ఆ మోషే ఇదే మాటలు చెప్తా ఉంటున్నాడు, మీరు మీ పిల్లలకు నేర్పించండి. కనుక పాత నిబంధన విధానం ఏంటి అని అంటే కుటుంబ విధానం, కుటుంబం నేర్పించాలి, కుటుంబం నేర్పించాలి. కొత్త నిబంధనలో కూడా కుటుంబ విధానం, ఆ తర్వాత చిన్న గుంపుల విధానం. ఇది వాస్తవంగా ఆ దేవుడు కోరుకుంటారు కొత్త నిబంధనలో. అందుకనే ఎప్పుడైతే ఒక సహోదరికి అంటే సంఘం ఆరంభించ ఆవిర్భవించబడుతున్న ఆరంభ దినాల్లో ఎప్పుడైతే ఒక స్త్రీకి ఏదన్నా ప్రశ్న ఉంటుందో తను నేరుగా వచ్చి అడగడానికి సంఘంలో వీల్లేదు. ఫ్యామిలీ రిలీజియన్ మనం ఇక్కడ తన భర్తను అడగాలి, తన భర్తకు తెలియకపోతే తను వస్తాడు. అంటే కుటుంబ వ్యవస్థ ద్వారానే దేవుడి కార్యాలు జరుగుతూ వచ్చాయి. అందుకని ఆ సంఘము తీతుకు రాసిన పత్రికలో అపొస్తలుడైన పౌలు సంఘం యొక్క పరిచారకుల గురించి ఆయన రాస్తూ ఆయన చెబుతా ఉంటున్న చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంటి అని అంటే, ఆయన ఆయన చెబుతా ఉంటున్న మాట, ఆ ఇదిగో ఒక వ్యక్తి తన కుటుంబ జీవితం బాగలేకపోతే ఆ వ్యక్తి దేవుని పరిచర్యకి అనర్హుడు, అంటే దేవుని సేవకి అనర్హుడు. తన కుటుంబ జీవితం బాగుండాలి, లేకపోతే తన దేవుని సేవకి అనర్హుడు అనే విషయాన్ని ఆ చెబుతా ఉంటున్నాడు. వ్యక్తిగతంగా బాగుండాలి, కుటుంబ జీవితం బాగుండాలి, తన పిల్లలు కూడా బాగుండాలి. అంటే ఈ కుటుంబ వ్యవస్థని కొత్త నిబంధనలు కూడా ఆయన సంఘం దగ్గర కూడా దీన్ని ఒత్తి చెప్తా ఉంటున్నాడు. తిమోతి దగ్గరకు వచ్చేటప్పటికి మీ మీ అవ్వలో, మీ తల్లిలో, యూనికైలో, లూయిస్లో ఉంటున్న విషయాలే ఆ విశ్వాసం నీ దగ్గర కూడా వచ్చింది అంటున్నాడు. అంటే ఒక మాటలో ఆ ఈ ఈ కుటుంబముగా అనేది చాలా ప్రాముఖ్యమైన మెట్టు. ఇదే ఆ ఇక్కడ ఈ కీర్తనకారుడు డెబ్బై ఎనిమిదో కీర్తనలో చెప్తా ఉంటున్నాడు. ఒకవేళ గనక ఈ సిస్టమ్ పడిపోతే ఇంకా బోధకుల సిస్టమ్ పనిచేయదు, సంఘాలు పనిచేయవు. ఈనాడు ఆ సండే స్కూల్లో ఎంత బాగున్నా తల్లిదండ్రులు పిల్లలకు నేర్పించకపోతే ఏ సండే స్కూల్ పనిచేయదు. యవనస్తుల్ని తల్లిదండ్రులు నేర్పించకపోతే, భార్యలకి భర్తలు నేర్పించకుండా ఏ సిస్టర్స్ మీటింగ్ పనిచేయదు. ఈ స్ట్రక్చర్ని మనం కట్టడం నేర్చుకోవాలి. Family is important than church. కుటుంబం సంఘం కంటే ప్రాముఖ్యం, కుటుంబం పరిచర్య కంటే ప్రాముఖ్యం. ఎందుకంటే దేవుడు కుటుంబాన్ని ముందు పెట్టాడు, సంఘాన్ని తర్వాత పెట్టాడు. బాగలేని కుటుంబాలతో బాగున్న సంఘం ఎన్నడూ కల్ ఎన్నడూ పుట్టదు, అది జరగదు. అయితే బాగుండే సంఘం ఉండాలంటే బాగుపడిన కుటుంబాలే దానికి వెన్నెముక అని గుర్తుపెట్టుకోవాలి. కనుక ఆ మనము ఈ స్ట్రక్చర్ని మనం కట్టాలి. కుటుంబం లేకపోతే కొత్త నిబంధన దగ్గరకు వచ్చేటప్పటికి ఆ ఒక ఒక మార్గదర్శకుడు కొంతమంది కొంతమంది విశ్వాసులకి నేర్పించడం, ఈ ఈ కోణా నుంచే, ఈ విధానంలోనే ఆ కార్యాలు ప్రభు చేసేవాడిగా ఉంటాడు. కనుక ఆ ఈ ఈ చరిత్ర అంతా చెబుతూ దేవుడు ఇలా పనిచేస్తాడని చెప్తూ, బోధ తల్లిదండ్రుల నుంచే అని చెప్తూ తొమ్మిదవ వచనం నుంచి ఇశ్రాయేలీల చక్రాన్ని, అంటే వాళ్ళ ఆత్మీయ జీవితం యొక్క చక్రం గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ ఆ తొమ్మిదవ వచనం నుంచి మనం చూసినట్లయితే ఆ ఎఫ్రాయిం వాళ్ళు దేవుని ఆజ్ఞలు పెట్టలేదు. పదవ అధ్యాయంలో వాళ్ళు మర్చిపోయారు. పదకొండవ వచనంలో దేవుడు చేసిన అద్భుతాలు, దేవుడు చేసిన గొప్ప గొప్ప కార్యాలు, పదమూ పన్నెండవ వచనంలో దేవుడు చేసిన ఆ సూచక్రియలు వాళ్ళు మర్చిపోతా వచ్చారు. పదమూడవ వచనంలో ఎర్ర సముద్రాన్ని ఎట్లా దాటారు మర్చిపోయారు. పద్నాలుగవ వచనంలో ఆ మేఘస్తంభం, అగ్నిస్తంభాన్ని వాళ్ళు మర్చిపోతా వచ్చారు. పదిహేనవ వచనంలో బండ నుంచి నీళ్ళు ఎట్లా పితరులు తాగారు అది మర్చిపోయారు. పదహారవ వచనంలో రెండోసారి బండ ఎట్లా పగిలిందో మర్చిపోయారు. ఇవన్నీ మర్చిపోయి వీళ్ళు ఏం చేశారు? మర్చిపోయారు అని అంటే ఈ పైన తరం నేర్పించడం ఎక్కడో ఎక్కడో అంతరం వచ్చింది, ఎక్కడో తేడా వచ్చింది, ఎక్కడో ఆగింది కనుక వీళ్ళు మర్చిపోయారు. వీళ్ళు ఎప్పుడైతే మర్చిపోతా వచ్చారో దేవునికి విరోధంగా పాపం చేయడం మొదలు పెడతా వచ్చారు. దేవుడు కొంచెమంత శిక్ష ఎప్పుడైతే వీళ్ళ మీద వేస్తా వచ్చారు, వీళ్ళు బుద్ధిపూర్వకంగా ఆ పదిహేడవ వచనంలో వీళ్ళు బుద్ధిపూర్వకంగా పాపం చేస్తా వచ్చారు. పద్దెనిమిదవ వచనంలో వీళ్ళు ఇష్టపూర్తిగా దేవునికి విరోధంగానే పాపం చేస్తా వచ్చారు. అంతేకాకుండా ఇరవై వచనంలో దేవుడు ఇంత సమృద్ధి ఇచ్చిన ఆనాటి ఇశ్రాయేలీయులు దేవునికి దూరం అయిపోతా వచ్చారు. ఎందుకు అని అంటే వాళ్ళు దేవునితో సరిగైన సంబంధం లేక తల్లిదండ్రుల స్ట్రక్చర్ వాళ్ళ దగ్గరికి ఆ వాళ్ళు సరిగ్గా అందించలేకపోవడము, అంతేకాకుండా ఈ తల్లిదండ్రులు మెడలు వంచని వారు కనుక వాళ్ళ పిల్లల తరం పాడైపోవడము, ఇది ఇస్రాయేల్ చరిత్రలో జరిగిన విషయాల్ని ఆయన రాస్తూ దేవుడు వాళ్ళకి మన్నా ఇచ్చాడు, దేవుడు వాళ్ళకి ఆ కావాల్సిన కోరుకున్న ఆహారం ఇచ్చాడు. ఇదంతా చేసిన తర్వాత కూడా ముప్పై రెండవ వచనం, ఇదంతా చేసినప్పుడు ఇన్ స్పైట్ ఆఫ్ this వాళ్ళు ఇంకనూ పాపం చేస్తానే వచ్చారు. వాళ్ళు ఆయన ఎన్ని అద్భుతాలు చూసినా వాళ్ళు విశ్వసించలేదు. అందుకే దేవుడు వాళ్ళని అకస్మాత్తుగా హతం చేశాడు. ముప్పై నాలుగవ వచనంలో దేవుడు వాళ్ళని చంపుతా వచ్చాడు. వెంటనే వాళ్ళు వెనక్కి తిరుగుతా వచ్చారు. శిక్షను బట్టి తిరిగారు. అయితే శిక్ష బట్టి తిరిగినోడు కొంతకాలమే ఉంటాడు. సుఖం రాగానే శిక్ష భయం పోగానే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాడని గుర్తుపెట్టుకోవాలి. ఈ వీళ్ళు మళ్ళీ నిదానంగా వెనక్కి వెళ్ళిపోయారు. వాళ్ళ హృదయాలు ఆయనకు నమ్మకంగా లేవని ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు చెప్తున్నాడు. మరి దీనికి ఏంటి అనంటే ఆయన కరుణామూర్తి, ఆయన దయాళుడు కాబట్టే బతికారు. దేవుడు ఇలాంటి పరిస్థితి ఉన్నప్పటికీ వీళ్ళు కేవలం దాటిపోవు గాలి అనే వారిపై జాలి చూపించి, శరీరం అనే జాలి చూపించాడు. ఈ చక్రాన్ని గుర్తుపెట్టుకోవాలి. దేవుని మేలులు ఎప్పుడైతే మనం సరిగ్గా నేర్పించము, సతతము నేర్పించకుండా ఆగుతామో, కిందుంటున్న ఆ భవిష్యత్ తరం వాళ్ళు దేవుని మేలులను మరిచి అది మామూలే అనుకొని దేవునికి విరోధంగా పాపం చేస్తారు. ఆ పాపం ఎక్కువైపోయి దేవుడు మేలులు చేస్తున్నా నమ్మకుండా పాపం చేస్తారు. భ్రష్టత్వాన్ని చేరుకునే పరిస్థితిలో దేవుడు వాళ్ళని కొడతాడు. కొట్టినప్పుడు శిక్షకి భయపడి ఆయన దగ్గరకు వెంటనే వచ్చేసి ఒప్పేసుకొని ఏదేదో చేసేసుకుంటారు. కానీ వాళ్ళు పశ్చాత్తాపం లేని కారణాన వాళ్ళు వాళ్ళు మారింది ఎక్కువ కాలం నిలబడదు. నిదానంగా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతారు, నిదానంగా మళ్ళీ పాపం చేస్తారు. దేవుడు మాత్రం కనికరం చూపిస్తాడు. కాబట్టి ఈ చక్రము దేవుని ఆశ్చర్యకార్యాలు పొందడం, మర్చిపోవడం, సుఖానికి అలవాటు పడడం, పాపం చేయడం, శిక్ష పొందడం, మళ్ళీ రావడం, మళ్ళీ సుఖానికి అలవాటు పడడం, పాపం చేయడం, దేవుని శిక్ష, మళ్ళీ ఇదే చక్రం. ఈ చక్రానికి ఈ చక్రాన్ని ఆపడం ఎట్లా? ఈనాటి ఓ విశ్వాసి, నువ్వు ఈ చక్రంలో ఉన్నావా? ఇదే కొన్ని రోజులు బాగుంటావు, మళ్ళీ పాపం, మళ్ళీ దేవుడు కొడతాడు, పరిస్థితి ఏదో వస్తుంది, సరి చేసుకుంటావు, వస్తావు, కొన్ని రోజులు బాగుంటావు, మళ్ళీ వెళ్ళిపోతున్నావా? నీకు కావాల్సింది బోధ, నీకు కావాల్సింది టీచింగ్, అంటే లేఖనాలు, ప్రభు దగ్గర కూర్చొని నేర్చుకోవడం, కూర్చొని నేర్చుకోవడం. ఎప్పుడైతే సతతము లేఖనాల దగ్గర కూర్చొని నేర్చుకుంటావు, ఇదే ఈ వెళ్ళిపోవడం రావడం ఈ చక్రానికి విరుగుడు. ఇలాంటి పరిస్థితిలోనికి వెళ్ళిపోకమునిపై ఈ చక్రాన్ని నువ్వు విరగొట్టి ప్రభు దగ్గరకు వచ్చి ఆయన లేఖనాలతో సరిగ్గా సమయం గడుపు, సతతం గడుపు, క్రమబద్ధంగా గడుపు. ఆయన ఖచ్చితంగా నీ జీవితాన్ని ఈ చక్రం నుంచి బయటకు తెస్తాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, ఇలాంటి భయంకర స్థితిలో నుండి కొత్త నిబంధన విశ్వాసమైన మేము కూడా ప్రయాణం చేసే ప్రమాదంలో ఉందని ఒప్పుకుంటున్నాం. మమ్మల్ని క్షమించి మా జీవితాన్ని కడతారమని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.